అంతరిక్షం నుంచి ప్రతి 44 నిమిషాలకు సంకేతాలు. కారణమేంటి అంటే ASKAP J18320911 cosmic వస్తువు నక్షత్రాల మాదిరిగా ప్రవర్తించడం లేదు. ఈ వస్తువు చాలా ఎక్కువగా సిగ్నల్స్ పంపుతుంది. అలాగే స్థిరమైన వ్యవధిలో ఆ సంకేతాలను పంపుతుంది. అది కూడా ప్రతి 44 నిమిషాలకు ఆన్ అండ్ ఆఫ్ తరహాలలో సంకేతాలను పంపుతూ ఉండడంతో శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోతున్నారు. అయితే ఖగోళ శాస్త్రవేత్తలు ASKAP J18320911ను ఒక రకమైన మాగ్నెటర్గా పేర్కొంటున్నారు. ఇదో చనిపోయిన నక్షత్రం అవశేషమని, అయితే దీనికి అత్యంత అయస్కాంత శక్తి ఉన్నట్లుగా భావిస్తున్నారు. ఈ కాస్మిక్ వస్తువును గుర్తించడం ఖగోళ శాస్త్ర పరిశోధనలో ఉపకరించనుంది. దీనిని గుర్తించడంలో ఆస్ట్రేలియాకు చెందిన ASKAP, నాసాకు చెందిన చంద్ర అబ్జర్వేటరీ కీలకంగా పనిచేశాయి. ఈ నేపథ్యంలో ఇదే అబ్జర్వేటరీలను ఉపయోగించి ఆకాశంలో ఇలాంటి సిగ్నల్స్ కోసం పరిశోధించాలని ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.